హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను మీ ఆడపడుచు అంజలి అండి. రాత్రి అన్నం అయితే మిగిలిపోయిందండి. ఇప్పుడు దీంతో నిమ్మకాయ పులిహోర అయితే చేస్తున్నాను. నిమ్మకాయ రసం అయితే తీసుకున్నానండి. దీనిలో సాల్ట్ వేసాను రైస్కి సరిపడా. ఇప్పుడు రైస్లో కలిపేసుకుంటాను. రైస్లో అయితే నేను కలిపేసుకున్న తీసుకున్న పులుసు మొత్తం కలిపేసుకున్నానండి. ఈ గ్లాస్ ఏంటంటే మనకి ఇక్కడ అంచు ఉంటుంది కదా, దీంతో రసం తీసుకుంటే మనకు ఆ పలుపు మొత్తం వస్తుందండి, బాగుంటుంది. ఆ పలుపు పంటి తగులుతూ ఉంటే, అందుకని నేను ఇట్లాంటి గ్లాస్ తీసుకుంటాను. నిమ్మకాయ పులిహోరలోకి అయితే తాలింపు వేసేసానండి. రైస్లో కలిపేసుకుంటాను. ఇప్పుడు లెమన్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. మీ ఇంట్లో వంట ఏం చేశారండి? ఈరోజు మాదైతే దోసకాయ పప్పు. ఇప్పుడైతే తాలింపు వేస్తున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకొని